అయితే Minnie ఇంటి రుచుల నుంచి అయితే Bone chicken pickle అయితే ఆర్డర్ పెట్టానమాట. సో ఇదైతే ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ప్యాకింగ్ అయితే చాలా ఏమంటారు అసలు ఎక్కడ లీకేజ్ లేకుండా బాగానే చేశారు. అంటే ఈ పైన ప్యాకింగ్ చూస్తుంటేనే అర్థమవుతుంది అనమాట ప్యాకింగ్ ఎంత గట్టిగా ఉందో. ప్యాకింగ్ అయితే నిజంగా అంటే బాగుందన్నమాట, ఎక్కడ లీకేజ్ కాకుండా బాగుంది ప్యాకింగ్ చూసారా. నేనైతే ఇది Bone chicken pickle అనమాట, హాఫ్ కేజీ వచ్చేసి ఎంత పడిందంటే 600 అండ్ డెలివరీ ఛార్జెస్తో కలిపి టోటల్ నాకు 700 రూపీస్ అయితే అయ్యిందనమాట. చాలామంది Minnie ఇంటి రుచుల నుంచి అంటే ఒకసారి టేస్ట్ చేయాలని అనిపించింది అనమాట నాకు కూడా, అలాగే మీకు కూడా చెప్పినట్టు ఉంటుందని అయితే ఆర్డర్ అయితే పెట్టానమాట. ఇదైతే ఓపెన్ చేద్దాం. ప్యాకింగ్ అయితే నిజంగా బాగుందనమాట. అంటే నేనైతే ఎప్పుడెప్పుడు ఈ మ్యాక్సిమం అయితే Minnie కోసమే ఆర్డర్ పెట్టాను అనమాట. పాప అయితే చాలా చాలా క్యూట్గా ఉంటుంది. ఎప్పుడైనా డైరెక్ట్గా కూడా వెళ్ళాలని ఉంటే అనుకుంటున్నాను. సో చూద్దాం, ఒక బాయిల్ అయితే తీసుకుంటున్నాను దీంట్లో. నాకు తెలిసి ఎక్కడ లీకేజ్ కాకుండా బాగుంది ప్యాకింగ్ వచ్చేసి అయితే. పీసెస్ అయితే నిజంగానే చాలానే ఉన్నాయన్నమాట పీసెస్. ఇది బోన్ పికిల్ కదా, Bone chicken pickle. కొంచెం కాస్ట్ అయితే నాకు కొంచెం అంటే ఏ బడ్జెట్ లేని వాళ్ళకైతే కొంచెం ఎక్కువనే అనమాట. నాకు కూడా ఇది ఎక్కువనే అనిపించింది. బట్ అయితే ఒకసారి అయితే టేస్ట్ చేయాలి, అలాగే కొంతమందికి చెప్పాలి అనే థాట్ తోటి అయితే ఆర్డర్ పెట్టాను. అలాగే Minnie కోసం కూడా, ఆ పాప కోసం కూడా పెట్టాలి అనిపించింది. సో ఇదైతే తిని నేను ఫస్ట్ అయితే మీకు టేస్ట్ ఎలా ఉందైతే చెప్తానమాట. అయితే చేస్తున్నా వేడి వేడి అన్నంలా ఏ పికిల్ వేసుకుని తిన్నా బాగుంటుంది. మెయిన్ వచ్చేసి అయితే మన ఆవకాయ, ఆ తర్వాత అనమాట చికెన్.
ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలి అని ఉండే అనమాట నాకైతే, చాలా టేస్ట్ చేయాలి అన్నట్టు ఉండే అనమాట నాకైతే. పీసెస్ అయితే కొంచెం గట్టిగా ఉంది పీస్, చాలా చాలా గట్టిగా అయితే ఉంది పీసు. అమ్మో, టేస్ట్ అయితే చూద్దాం ఫస్ట్. పీసే కొంచెం గట్టిగా ఉందన్నమాట. అందులో కొన్ని చూస్తారు మీద కూడా పడేటట్టు అయిపోయింది. పీస్ అయితే కొంచెం గట్టిగా ఉంది. అంటే చికెన్ పికిల్ అన్నప్పుడు ఫ్రై కొంచెం గట్టిగానే చేయాలి, మరీ అయితే కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకైతే పీసు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మనం బయట, నేను కూడా ఇంతకుముందు బయట చికెన్ పికిల్ వేరే తిన్నా అనమాట. ఎందుకంటే దానికి దీనికి డిఫరెంట్ అనేది తెలియాలి కదా. నేను ఎప్పుడు చికెన్ పికిల్ తినలేదు. సో ఒకసారి అయితే బయట పికిల్ కూడా తెప్పించుకొని తిన్నాను ఆల్రెడీ ఫస్ట్. ఆ తర్వాత ఇది సెకండ్ టైం ఇది మిన్నీది అయితే ట్రై చేస్తున్నా. ఎందుకంటే దానికి దీనికి డిఫరెన్స్ ఏముంది అనేది తెలియాలి కదా. నాకు తెలిసి డిఫరెన్స్ ఏముంది అంటే అదైతే స్టోర్ చేసి పెడతారనమాట పికిల్స్. బయట పికిల్స్ అయితే ఆల్రెడీ స్టోరేజ్ చేసి పెడతారు. Minnie ఇంటి ఇది వచ్చేసి, Minnie ఇంటి రుచులది వచ్చేసి ఏంటంటే మనం ఆర్డర్ పెట్టిన తర్వాత అప్పటికప్పుడు వాళ్ళు ప్రిపేర్ అనేది చేసి మనకు పంపించడం వల్ల ఫ్రెష్నెస్ అని అంటే పికిల్ అనేది ఫ్రెష్గా ఉందన్నమాట. సో అదొక్కటి డిఫరెన్స్ అయితే ఉంది. స్పైసీ అయితే బాగా స్పైసీగా తినే వాళ్ళకైతే స్పైసీ అయితే ఉండదు. నార్మల్ స్పైసీ ఓకే అనుకునే వాళ్ళకైతే స్పైసీ సరిపోతుంది అనమాట. నేనైతే ఎక్కువ స్పైసీగా తింటాను అనమాట. సో నాకు ఈ స్పైసీ అయినా కొంచెం బెటర్ ఓకే. మీకు ఇంకెక్కువ స్పైసీ కావాలంటే వాళ్ళకి చెప్తే కూడా మనం చేస్తారనమాట. 700 రూపీస్ అంటే కొంచెం ఎక్కువనే అనమాట. ఎక్కువనే అంటే మన అలాంటి వాళ్ళకైతే కొంచెం ఎక్కువనే అనిపించింది. కొంచెం పీస్ ఒక్కటే కొంచెం గట్టిగా ఉండడం వల్ల అంత అయితే మిగతాదంతా నాకు ఓకే అనిపించింది. బాగుంది. అంటే మనం ఇంట్లో మన అమ్మ చేస్తుంది కదా, సేమ్ అలాగే ఉందన్నమాట. ఫ్రెష్గా అప్పటికప్పుడు మనం ఆర్డర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ప్రిపేర్ చేస్తారు కాబట్టి అందుకే టేస్ట్ అనేది కూడా సూపర్ అంటే సూపర్ ఉంది నిజంగా. స్పైసీ కూడా నార్మల్ స్పైసీ, ఉప్పున కొంచెం గట్టిగా అంటే చాలా గట్టిగా ఉంది. అవును, నమలడానికి కొంచెం ఇబ్బంది ఉంది అది.
ఉప్పు కొంచెం నాకైతే కొంచెం నిమ్మకాయ పడితే బాగుంటుంది. అంటే కొంచెం పులుపుగా అయితే ఏం లేదనమాట. ఇది కొంచెం లైట్గా పచ్చడిలో కొంచెం పులుపునెస్ అనేది కూడా ఉంటుంది, పులుపునెస్ అయితే ఏం లేదనమాట. నాకైతే ఇలా ఉందన్నమాట రివ్యూ. అంటే సేమ్ మనము ఇంట్లో అప్పటికప్పుడు చేసుకుంటాం కదా ఫ్రెష్గా, అదైతే ఉంది ఫస్ట్ వచ్చేసి. అండ్ స్పైసీగా తినే వాళ్ళకంటే ఓవర్ స్పైసీగా తినే వాళ్ళకైతే ఇది కొంచెం స్పైసీ తక్కువ, బట్ ఓకే స్పైసీనెస్. అండ్ కొంచెం ఇంకొంచెం నిమ్మకాయ, ఇంకొంచెం సాల్ట్ అనేది ఈ రోజులలో సాల్ట్ అనేది ఎవరికి అంటే కొంచెం ఎక్కువ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. సో ఓకే, కొంచెం నిమ్మకాయ అనేది నాకు తగ్గింది అనిపించింది అనమాట. ఆల్వేస్ అయితే టేస్ట్ వచ్చేసి అయితే సూపర్ అయితే ఉందన్నమాట. సేమ్ మనం ఇంట్లో చేసుకున్నట్లాగా ఉంది.
ఇంటి Bone chicken pickle అయితే ఎక్కువ ఇలాంటి పీసెస్ అయితే వచ్చాయన్నమాట. మొత్తం ఇగోండి పీసెస్ ఆల్మోస్ట్ ఎక్కువ ఇవే ఉన్నాయన్నమాట బుక్కలు అన్నీ. నేను ఫస్ట్ పీసెస్ ఎక్కువ వచ్చాయి అన్నాను కదా, ఆల్మోస్ట్ ఇక ఇలాంటివే ఎక్కువ ఉన్నాయన్నమాట ఇందులో. అంటే బోన్ పికిల్ అంటే ఇంతే ఉంటుందా లేకపోతే ఇందులో ఎన్ని వచ్చాయో నాకు అర్థం కాలేదు.